వారు చేసిన సేవలు మరియు హక్కుల కోసం పోరాటం అనేది ఒక గొప్ప ఆదర్శనీయమైనది. ఆ రోజులలోనే బీసీ కులాలకు, వెనుకబడ్డ తరగతుల వాళ్లకు మరి విద్యాధికారం రావాలి, ఉద్యోగాలు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా ఎంపీగా చేయడము. అయినప్పటికీ నేను ఎంపీ అయిపోయినా చాలు ఇక్కడికి అని ఊరుకోకుండా మిగతా నా వెనుక ఉన్న వాళ్లకు, నా పక్కనున్న వాళ్లకు, బీసీ వాళ్లకు, ఏ కులమైనా బీసీ.
ఫోరం తెలంగాణ స్టేట్. ఈరోజు బీపీ మండల్ కమిషన్ నివేదిక సమర్పించినటువంటి బీపీ మండల్ గారి జయంతి వేడుకలు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం మరియు ఇతర బీసీ ఆర్గనైజేషన్స్ సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఈ మధ్యకాలంలో బీసీస్కి సంబంధించి లోకల్ బాడీ ఎలక్షన్స్లో 42% రిజర్వేషన్స్ సంబంధించి వివిధ రాజకీయ పార్టీలు ఆడుతున్న నాటకం గురించి, వాళ్ళ యొక్క అప్రోచ్, వాళ్ళ యొక్క పాత్ర ఎలా పోషిస్తున్నారు, బీసీలకు సామాజిక న్యాయం, రాజకీయ పార్టీల దృక్పథం, వారి పాత్ర గురించి ఈరోజు ఇక్కడ చర్చ జరుగుతుంది. 42% రిజర్వేషన్స్ ఇవ్వడం కోసం కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో పాస్ చేసినటువంటి రెజల్యూషన్ని కేంద్ర ప్రభుత్వాన్ని పంపించడం జరిగింది. లోక్సభలో ప్రవేశపెట్టలేదు. ఒక పార్టీ ఇతర పార్టీలను బదనాం చేస్తూ ఈ కాలయాపన చేస్తుండడం అనేది చాలా గర్హించదగినటువంటి విషయం.
లోగో తిప్పు, నీ లోగో తిప్పు.
కాబట్టి బీసీ సంఘాలు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో ఉద్యమ నిర్మాణం చేసి బీసీలకు సంబంధించినటువంటి సంక్షేమానికి సంబంధించినటువంటిది రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకునేంత వరకు ఉద్యమాల్ని ఉధృతం చేసి ఈ దిశగా ఈరోజు చర్చలు జరిగాయి. కాబట్టి ఈ విషయాన్ని బీసీ ఇంటలెక్చువల్ ఫోరం తరఫున మీడియాతో తెలియజేస్తుంది. Thank you.